హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది అరటికాయ స్నాక్ ఫ్రై అయితే చూడబోతున్నాం. ముందుగా అరటికాయని ఇలాగ రెండుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇడ్లీ పాత్ర పెట్టి అందులో కొద్దిగా నీళ్ళు వేసి ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి కట్ చేసిన అరటికాయ ముక్కల్ని పెట్టేసి మూత పెట్టి పది నిమిషాలకి ఆవిరిలో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని చల్లారిన తర్వాత అరటికాయని తొక్కని ఇలాగ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. అరటికాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత ఫ్రై చేసుకొని ఇలాగ తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత ఇలాగ ప్రెషర్ తోటి ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మరొకసారి ఆయిల్లో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పిల్లలకి ఇలాగా ఈవినింగ్ స్నాక్ కింద ఇలా చేసేవండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ అరటికాయ ఫ్రై పైన పైన ఉప్పు, కారం, చాట్ మసాలా కలుపుకొని తినండి, సూపర్గా ఉంటుంది. క్రంచ్గా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పక వీడియో షేర్ చేయండి, ట్రై చేయండి, లైక్ అయితే కొట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Super super.